ఓం సూర్యదేవాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆరోగ్యప్రదాయ నమః. ఆ రోజు తెల్లవారుజాము, ఆకాశం ఇంకా నిద్రలో ఉంది. కానీ భూమి మాత్రం ఒక అద్భుత గడియ కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే అది మామూలు రోజు కాదు. అది భక్తులు భక్తి పారవస్యంతో ఎదురుచూసే ఎంతో పవిత్రమైన రథసప్తమి. కాలాన్ని నడిపించే దేవుడు, ప్రాణాలకు ప్రాణమైన దేవుడు, మన కళ్ళకు కనిపించే ఏకైక దేవుడు సూర్యనారాయణుడు. ఆ రోజున సూర్య భగవానుడు రథాన్ని ఎక్కుతాడని మన పురాణాలు చెబుతున్నాయి. మరి అటువంటి పవిత్రమైన రథసప్తమి ఎప్పుడో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి నాడు రథసప్తమి వస్తుంది. సప్తమి తిథి ఇరవై నాలుగవ తారీఖు శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమయ్యి ఇరవై ఐదవ తారీఖు ఆదివారం రాత్రి పదకొండు గంటల పది నిమిషాల వరకు సప్తమి తిథి ఉంటుంది. అంటే జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మొత్తం సూర్య భగవానుడికే అంకితం. ఉదయం చీకటి తొలగిపోతుంది, వెలుగు మెల్లగా భూమిని తాకుతుంది. సుమారు ఏడు గంటల పదమూడు నిమిషాల సమయంలో సూర్యోదయం అవుతుంది. ఈ క్షణంలో సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇస్తే వెయ్యి యజ్ఞాల ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్య పూజా కార్యక్రమాలు చేయటం అత్యంత శుభకరం. రథసప్తమి రోజున స్నానమాచరించే విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి రోజు ఉదయం ఇంట్లో పెద్దలు పిల్లలను లేపుతూ ఇలా చెబుతారు: ఈరోజు సూర్య భగవానుడి రోజు, ఆ భగవానుడు రథం నడిచే రోజు. తలపై ఏడు ఆకులు పెట్టుకొని స్నానం చేయమంటారు. ఆ ఏడు ఆకులు ఏమిటంటే జిల్లేడు ఆకు, రావి ఆకు, నేరేడు ఆకు, వావిలి ఆకు, భృంగరాజ ఆకు, తామర ఆకు, మామిడి ఆకు. ఈ ఆకులు దొరకకపోతే ఏడు రావి ఆకులు పెట్టినా సరిపోతుందని శాస్త్ర కోవిదులు చెబుతున్నారు.
ఇలా ఏడు ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయటం వలన మన జీవితంలోని ఏడు పాపాలను, ఏడు బాధలను నీళ్లలో కడిగేస్తాయని నమ్ముతారు. స్నానం చేసేటప్పుడు మనసులో నాకు తెలియక చేసిన తప్పులను క్షమించు సూర్యనారాయణ అని ప్రార్థన చేసుకోవాలి. ఇక పూజా విధానాన్ని తెలుసుకుందాం. స్నానం ముగించిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించి పూజా మందిరంలో దీపం వెలిగించి సూర్య భగవానుని ఫోటో ముందు పూలను సమర్పించాలి. పూజ చేసే సమయంలో నమ సూర్యలోకేశాయ, నమ ఆదిత్య తేజసే, నమ భాస్కర దేవాయ, నమ శాంతి ప్రదాయక అనే సూర్యదేవ స్తోత్రాన్ని జపిస్తూ పూజా కార్యక్రమాలను జరిపించాలి. నీళ్ల కలశాన్ని చేతుల్లో పట్టుకొని సూర్యుడి వైపు చూస్తూ ఓం సూర్యదేవాయ నమః అని జపిస్తూ సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఓం హ్రం హ్రీం హ్రౌం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా పఠించాలి. ఆ ఒక్క ఆర్ఘ్యం మన హృదయంలోని చీకటిని కరిగిస్తుందని నమ్ముతారు. ఇక పూజకు కావలసిన సామాగ్రి గురించి మనం తెలుసుకుందాం. దీపం, పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, నీళ్ల కలశం ఇవి కేవలం వస్తువులు కావు, మన భక్తికి ప్రతిరూపాలు. వంటగదిలో చిక్కుడు కాయలతో చిన్న రథం తయారు చేయాలి. అది సూర్య భగవానుడి రథానికి ప్రతీక అని భావిస్తారు. బెల్లం, నువ్వులు, పొంగలి, పండ్లను సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ నైవేద్యంలో మనం సమర్పించేది ఆహారం మాత్రమే కాదు, సూర్య భగవానుడి మీద మన భక్తిభావం కూడా ఉంటుంది. రథసప్తమి రోజు రైతులు సూర్య భగవానుడి వైపు చూస్తూ భక్తి పారవస్యంగా నమస్కరిస్తూ నా పంటలను కాపాడు తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ సూర్య భగవానుడు కరుణిస్తారని రైతుల నమ్మకం. కుటుంబమంతా కలిసి రథసప్తమి రోజున సూర్య భగవానుడిని పూజిస్తే దీర్ఘాయుషు, మంచి ఆరోగ్యం, రోగ విముక్తి, కుటుంబ శాంతి, వ్యవసాయ అభివృద్ధి కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. రథసప్తమి అంటే ఈ రోజున సూర్య భగవానుడు రథమెక్కినట్లే మన జీవితాల్లో కూడా కొత్త వెలుగు మొదలవుతుంది.
సంపూర్ణ ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపం నిత్యం అక్షయం పరమం శివం అనే సూర్యదేవ స్తోత్రాన్ని ప్రతిరోజు జపించాలని తెలియజేస్తూ ఈ రథసప్తమి మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, శాంతి నింపాలని మనసారా కోరుకుంటూ ఓం సూర్యదేవాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం దినకరాయ నమః, ఓం శాంతి శాంతి శాంతి.